Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్ల మే నెల పేస్లిప్పులలో గమనించాల్సిన అంశాలు, వీటిని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన మే నెల పేస్లిప్పులు డౌన్లోడ్ అవుతున్న సంగతి తెలిసిందే. కాగా తాజాగా పెన్షన్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మే నెలకు నిన్న అర్ధరాత్రి నుండి పే స్లిప్స్ జనరేట్ అయ్యాయి. వెంటనే డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేదా, అదేవిధంగా మీ వయసు డెబ్బై సంవత్సరాలు పైబడిన వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా, ఆల్రెడీ మీరు ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ కావాల్సింది ఉంటే యాడ్ అయిందా లేదా అనేటువంటి విషయాలను ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రీకవరీ నిలుపుదల జరిగిందా లేదా చెక్ చేసుకోగలరు. అన్నిటికంటే ముఖ్యంగా ఈసారి పేస్లిప్పుల్లో చాలా మార్పులు అయితే రావడం జరిగింది. ఎప్పటి నుండో పెన్షన్ సంఘాల వారు అడుగుతున్న విధంగా సివిపి రీకవరీ ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయాలు కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా డిఆర్ పర్సంటేజ్ కూడా పొందుపరచడం జరిగింది. మీరు ఒకవేళ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు తీసుకుంటూ ఉండి దాని మీద రెండింటికి గనక డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునేటట్లుగా మీ ట్రెజరీ వారికి తెలియపరచండి. లేకుంటే మీ పెన్షన్ను నిలిపివేసే అవకాశం ఉంది. వీటన్నిటినీ పే స్లిప్పుల్లో చెక్ చేసుకొని వ్యత్యాసాలు ఏమన్నా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సరిచేయించడం చేయించుకోవాలి. ముఖ్యంగా మీ వయసు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలు, అదేవిధంగా వంద సంవత్సరాలు కనుక పూర్తయినట్లయితే మీకు వరుసగా ఏడు శాతము, పన్నెండు శాతము, ఇరవై శాతము, ఇరవై ఐదు శాతము, ముప్పై శాతము, ముప్పై ఐదు శాతము, యాభై శాతం వరకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది. కాబట్టి పెన్షన్లు అందరూ కూడా తమ తమ పే స్లిప్పులను ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కొత్తగా వచ్చినటువంటి ఈ వివరాలను ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి ఈ విషయాలు కనుక తేడా ఉన్నట్లయితే వెంటనే మీరు మీ సంబంధిత ట్రెజరీ అధికారులకు తెలియజేసి ఆ వ్యత్యాసాలను సరిచేయించుకోండి. Okay friends, thank you.